అందరికీ నమస్తే అండి. మొన్న ఒక వారం రోజుల ముందు, అంటే మనకి ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి రియాలిటీ షోలన్నీ సహజమే. రియాలిటీ షోలు జరగడము, స్క్రిప్ట్ ప్రకారము నాటకాలు ఆడడము చాలా సర్వసాధారణం. ఎన్నికలు వస్తున్నాయి, ఎన్నికల టైం కాబట్టి. సో మొన్న కుప్పంలో ఒక రియాలిటీ షో జరిగింది. బటన్ నొక్కడం, బటన్ నొక్కిన వెంటనే నీళ్లు గలగల పారడం, గలగల గలగల నీళ్లు పారడం, ఆ నీటిలో పూజలు చేయడం, కుప్పానికి నేను నీళ్లు తెచ్చాను, చంద్రబాబు వచ్చేయలేదు ఇచ్చేయలేదని అనడం, ఇవన్నీ కూడా జరిగాయి. ఆ తర్వాత రోజు ఆ గేట్లు కూడా ఎత్తుకుపోయారు, బాగా ట్రోల్స్ వచ్చాయి, అవన్నీ చూసాం. సో అదొక రియాలిటీ షో అని కుప్పం ప్రజలకు ఆ రోజు అర్థమైందో లేదో తెలియదు, కానీ ఆ తర్వాత రోజు అర్థమైంది. ఒక్కరోజు నీళ్ళు వచ్చాయి. ఆ ఒక్కరోజు కూడా నాకు తెలిసి ఆ జులాయి సినిమా ఉంటుంది చూడండి, జులాయి సినిమాలో నీళ్లు కావాల్సినప్పుడు పక్క రోడ్లో ట్యాంక్ ఆపేసి అక్కడ పైప్ పెట్టి నీళ్ళు వదిలితే ఈ రోడ్లోకి వస్తాయి. హీరో హీరోయిన్ కలిసినప్పుడు వర్షం రావాలి, సో వర్షం రావాలంటే నీళ్లు రావాలి. సో అందుకు ఒక ట్యాంకర్ పురమాయించి కలిసిన వెంటనే నీళ్ళు వస్తాయి. అలా మనం ఇక్కడ బటన్ నొక్కిన వెంటనే నీళ్లు రావాలి, ఏం చేసైనా సరే. మరి అది ఎలా పురమాయించారో అది భగవంతుడికి తెలియాలి, అక్కడ వాళ్ళు చేసిన వాళ్ళకి తెలియాలి, కానీ అది పక్కన పెట్టాను. ఇప్పుడు వెలుగొండ ప్రాజెక్టు, వెలుగొండ ప్రాజెక్టు కూడా పచ్చి మోసమే అని నేను అనను, కానీ ప్రాజెక్టు పూర్తవ్వలేదు, నీళ్లు రావు, నీళ్ళు వచ్చే అవకాశం లేదు అని నేను అంట. ఎందుకు ఆ మాట అంటాను? సో వెలుగొండ ప్రాజెక్టు ఇంకా పూర్తి అవ్వల, సొరంగాల తవ్వకం మాత్రమే పూర్తయింది. ఆ ప్రాజెక్టు ఒక అద్భుతమైన సబ్జెక్టు. నిజంగా వాటర్ ప్రాజెక్ట్స్ మీద, ఇరిగేషన్ మీద, సివిల్ ఇంజనీరింగ్ మీద, ఇటువంటి వ్యవహారాల మీద బాగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెలుగొండ ప్రాజెక్ట్ను ఒకసారి స్టడీ చేయండి. అద్భుతమైన సబ్జెక్ట్ అది. నేను విజిట్ చేశా ఆ ప్రాజెక్ట్ని, చాలాసార్లు వెళ్ళాను. రెండు వేల పదహారు నుంచి రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవైకి మధ్యలో అక్కడ ఉన్నప్పుడు దాదాపు ఒక పన్నెండు పన్నెండు సార్లకు పైగా వెళ్ళాను. ప్రభుత్వం అఫీషియల్గా తీసుకెళ్ళింది రిపోర్టర్స్ అందరినీ, నేను కూడా పర్సనల్గా మా టీంతో వెళ్ళాను. సో అట్లా అక్కడ అదేంటంటే అంటే ఆ ప్రాజెక్ట్ కాన్సెప్ట్ కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసి ఆ తర్వాత ఇప్పుడు రియాలిటీ షో ఏంటనేది చెప్తాను. ఆ ప్రాజెక్ట్ కాన్సెప్ట్ ఏంటంటే శ్రీశైలం ఉంటుంది కదా, శ్రీశైలం బ్యాక్ వాటర్, శ్రీశైలం ప్రాజెక్ట్ ఉంటుంది కదా. సో ఇక్కడ ఒక హెడ్ రెగ్యులేటర్ పెట్టి ఇవన్నీ కొండలు ఉంటాయి, ఇవన్నీ కూడా కొండ. నేను ఆమె ఆర్టిస్ట్ని కాదు, ఇప్పుడు కొండ బొమ్మ వేయాలి, ఓకే. సో ఇలా కొండలు ఉంటాయి కదా. సో ఇవి ఇక్కడ రిజర్వాయర్ ఉంది, వెలుగొండ ప్రాజెక్ట్ రిజర్వాయర్ ఉంది. సో ఈ వాటర్ని ఇక్కడికి తీసుకెళ్ళాలి. దానికోసం ఏం చేశారంటే ఇక్కడ సొరంగాలు తవ్వారు.
ఇక్కడ సొరంగాలు తవ్వారు. ఈ శ్రీశైలం బ్యాక్ వాటర్ని హెడ్ రెగ్యులేటర్ ఒకటి పెట్టి హెడ్ రెగ్యులేటర్ ద్వారా వాటర్ తీసుకొచ్చి ఈ సొరంగం ద్వారా రిజర్వాయర్లో నీళ్లు నింపుతారు. దీనికోసం రెండు సొరంగాలు తవ్వారు. ఇది టన్నల్ నెంబర్ వన్, ఇది టన్నల్ నెంబర్ టూ. ఈ అంటే కొండను కొండను తొలిచి కొండలో గుట్టలు కొట్టి రాళ్ళు కొట్టి కొండల మధ్యలోంచి సొరంగం తవ్వడం మామూలు విషయం కాదు. ఇలా తవ్వడానికి ఈ వెలుగొండ ప్రాజెక్ట్ని పంతొమ్మిది వందల తొంభై ఆరులో చంద్రబాబు గారు సీఎంగా ఉండగా కొబ్బరికాయ కొట్టారు, శంకుస్థాపన చేశారు. శంకుస్థాపన చేశారు కానీ వదిలేశారు. ఆ తర్వాత రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు సీఎం అయిన తర్వాత రెండు వేల నాలుగు టు రెండు వేల ఎనిమిది వరకు ఈ టన్నల్ వర్క్స్ కొంత జరిగాయి. అప్పుడు ఏం జరిగిందనేది చెప్తా. ఈ టన్నల్ వర్క్స్ మొత్తం ఫస్ట్ టన్నల్ ఏమో పద్దెనిమిది పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు ఫస్ట్ టన్నల్, రెండో టన్నల్ ఏమో పద్దెనిమిది పాయింట్ నాలుగు కిలోమీటర్లు. సో రెండు వేల ఆరు నాటికి అదే రెండు వేల ఎనిమిది నాటికే ఇక్కడ ఫస్ట్ టన్నల్లో దాదాపుగా పదమూడు కిలోమీటర్ల తవ్వకం పూర్తయిపోయింది. సో చంద్రబాబు గారు సీఎం అయిన తర్వాత ఈ పదమూడు నుంచి పద్దెనిమిది పాయింట్ నాలుగు కిలోమీటర్ పద్దెనిమిది పాయింట్ ఒక కిలోమీటర్ వరకు తవ్వారు. పద్దెనిమిది పాయింట్ ఒక కిలోమీటర్ వరకు సిబిఎన్ టైంలోనే తవ్వారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇది వైఎస్ఆర్ టైంలో జరిగింది. మధ్యలో కిరణ్ కుమార్ రెడ్డి గారు పట్టించుకోలేదు, వదిలేశారు. సో వైఎస్ఆర్ గారి టైంలో పదమూడు కిలోమీటర్లు, చంద్రబాబు గారి టైంలో మిగిలిన ఈ దాదాపుగా ఒక ఐదు కిలోమీటర్లు తవ్వారు. తవ్వేసి చివరి నాలుగు వందల మీటర్లు కష్ట చివరి ఏడు వందల మీటర్లు బాగా కష్టమైంది. చివరికి వచ్చే కొద్దీ అదేమో బెల్ట్లు పోతున్నాయి, బ్లేడ్లు ఏమో ఇటలీ నుంచి తేవాలి, బ్లేడ్లు పోతున్నాయి, వీళ్ళు ఆర్డర్ పెట్టడం అది రావడం నెలల తరబడి వచ్చేది. బోల్డ్ అంత కరెంటు, బోల్డ్ అంత మ్యాన్ పవరు, పెద్ద పెద్ద మిషన్లు, భారీ యంత్రాలు రావాలి. ఆ యంత్రాలు ఏమో టన్నల్ మధ్యలోకి వెళ్ళాలి, లోపల ఆక్సిజన్ ఉండదు, వాళ్ళకి ఆక్సిజన్ ఇవ్వడానికి మధ్యలో పైప్ పెట్టేవాళ్ళు. అందులో టన్నల్ కొట్టగా వేస్ట్ వాటర్ వస్తుంది, ఆ వేస్ట్ వాటర్ బయటకు రావడానికి ఒక పైప్ పెట్టేవాళ్ళు. చాలా పెద్ద కాన్సెప్ట్, చాలా భయంకరమైన కాన్సెప్ట్ అది. లోపల ఏమైనా జరిగితే ఏం జరుగుద్దో కూడా తెలియదు, అంత భయానకమైన కాన్సెప్ట్ అది. అలా టన్నల్ తొలిచారు. సో టీడీపీ హయాంలో ఫస్ట్ టన్నల్ ఒక ఐదు కిలోమీటర్లు, రెండో టన్నల్ ఏం చేశారంటే టీడీపీ ఉన్నప్పుడే దాదాపుగా ఒక పద్నాలుగు కిలోమీటర్ల వరకు పూర్తి చేశారు. సో చివరి ఏడు వందల మీటర్ల టన్నలు వైసీపీ హయాంలో పూర్తి చేశారు. చివరి నాలుగు పాయింట్ నాలుగు కిలోమీటర్ల టన్నలు ఈ వైసీపీ హయాంలో పూర్తి చేశారు. సో వెలుగొండ సొరంగాలు తవ్వకుండా రాజశేఖర రెడ్డి గారి పాత్ర ఉంది, చంద్రబాబు గారి పాత్ర ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర కొంచెం ఉంది, కొంచెమే. ఇక ఈ రిజర్వాయర్ అని చెప్పాను కదా, రిజర్వాయర్ కూడా కొండల మధ్యలో కట్టారు. సో ఇక్కడ మూడు డ్యాములు ఉంటాయి. అంటే కొండల మధ్యలో గ్యాప్ వచ్చింది కదా, ఆ గ్యాప్లను పూడ్చడానికి ఒక చోటేమో కాకర్లా డ్యామ్ అని, ఇంకో చోటేమో గొట్టిపడియా డ్యామ్ అని, ఇంకోటేమో గుండంచెర్ల దగ్గర ఒక డ్యామ్, మూడు డ్యాములు కట్టారు. సో ఈ మూడు డ్యాముల నుంచి అంటే ఈ మూడు డ్యాముల మధ్యలో నీళ్లు ఉంటుంది, అంటే ఉంటుంది అనమాట. ఆ స్పేస్ పూడ్చడానికి కట్టారు. ఇదంతా రిజర్వాయర్. ఇందులో నలభై ఐదు టీఎంసీల నీళ్లు నిల్వ ఉంచుతారు. ఇక్కడ శ్రీశైలం నుంచి వచ్చిన వాటరు టన్నల్స్ ద్వారా తీసుకెళ్ళి ఇక్కడ నీళ్లు నిల్వ ఉంచుతారు. సో ఇది వెలుగొండ ప్రాజెక్ట్ కాన్సెప్ట్. మన ప్రభుత్వం ఏం చేసింది యాక్చువల్లీ, ఇప్పుడు నేను ఎందుకు రియాలిటీ షో అంటున్నానంటే ఇదంతా కూడా ఒక డ్రామా, ఒక స్క్రిప్ట్ ప్రకారం ఆడుతున్న నాటకం అని నేను ఎందుకు అంటున్నానంటే, ముంపు గ్రామాలు ఉన్నాయి, ముంపు గ్రామాలను ఇంకా తరలించలా. ఏమంటే నీళ్ళు వస్తాయి, నీళ్లు రిజర్వాయర్కి వస్తాయి. రిజర్వాయర్లో నీళ్ళు వచ్చినప్పుడు అక్కడ ముంపు గ్రామాలు కొన్ని మునిగిపోతాయి కదా, వాళ్ళని తరలించారు కదా, వాళ్ళకి ప్యాకేజ్ ఇవ్వాలి కదా. గత పదిహేను సంవత్సరాల నుంచి వాళ్ళకి ప్యాకేజీ ఇవ్వట్లా, వాళ్ళ ప్యాకేజీ విషయంలో ఒక సెటిల్మెంట్ జరగట్లా. ఎక్కడో పునరావాస గ్రామాలు కాలనీల నిర్మాణం జరుగుతుంది, కానీ వాళ్ళకి నిర్మాణానికి ఎంత ఇస్తారు, ఇక్కడ ఉన్న యువతకు ఎంత ఇస్తారు, ఇక్కడ ఉన్న వాళ్ళకి ఏం ఉద్యోగాలు ఇస్తారు, వీళ్ళకి are and are package ఎంత ఇస్తారు అనేది ఇప్పటికీ ఫైనల్ అవ్వాల. ప్యాకేజీ ఫైనల్ చేయకుండా అక్కడ ప్యాకేజీ ఫైనల్ చేయలేదు, పునరావాసం అవ్వలేదు, ఆ ముంపు గ్రామాలను తరలించలేదు, అయినా సరే ప్రాజెక్ట్ పూర్తయిపోయిందంట. మరోవైపు ఈ రిజర్వాయర్లోకి వచ్చిన నీళ్లు కాలువల ద్వారా, ఇటు ఒక కాలువ ఇటు ఒక కాలువ, రైట్ కెనాల్ లెఫ్ట్ కెనాల్ రెండు ఉంటాయి. ఈ కాలువల ద్వారా అటు గిద్దలూరు, కడప జిల్లాలో కొన్ని నియోజకవర్గాలకు కూడా నీళ్ళు వెళ్తాయి. తర్వాత నెల్లూరు జిల్లాలోని కొన్ని నియోజకవర్గాలకు కూడా నీళ్ళు వెళ్తాయి. ఇటు ప్రకాశం జిల్లాలో కూడా ఈ కనిగిరి, మార్కాపురము, ఎర్రగొండపాలెం, గిద్దలూరు ఆ ప్రాంతాలకు నీళ్లు వెళ్తాయి. సో మొత్తం మీద దాదాపుగా పదిహేను లక్షల మందికి తాగునీరు, నాలుగు పాయింట్ ఐదు లక్షల ఎకరాలకు సాగునీరు అనుకుంటా ఈ ప్రాజెక్టు. సో ఇది అంటే నేను కాలువల తవ్వకం పూర్తవల, కాలువల తవ్వకం పూర్తి అవ్వకుండా నీళ్ళు ఎక్కడి నుంచి వెళ్తాయి, ఎక్కడికి వెళ్తాయి? రిజర్వాయర్ పూర్తి చేశారు కానీ ముంపు గ్రామాలను తరలించాల. ముంపు గ్రామాలకు తరలించకుండా నీళ్ళు వదిలేస్తారా? పైగా ఇంకో కీలకమైన విషయం, ఎందుకు నాటకం అన్నాను అనేది, శ్రీశైలంలో నీళ్ళు ఎక్కడున్నాయి? అసలు శ్రీశైలంలో బటన్ నొక్కితే నీళ్ళు రావడానికి నీళ్ళు ఎక్కడున్నాయి అంటున్నా. శ్రీశైలంలో నీళ్లు లేవు ప్రస్తుతానికి. సో ఆ నీళ్లు లేకుండా బటన్ నొక్కడం అంట, నీళ్ళు వచ్చేయడం అంట, సస్యశ్యామలం అయిపోవడం అంట, మనం ఇప్పుడు ప్రసంగాలు పేజీలు పేజీలు ప్రసంగాలు ఇస్తామంట. సో ఇదంతా అబద్ధమే కదండి. శ్రీశైలంలో నీళ్ళు లేవు కదండి. శ్రీశైలంలో నీళ్లు ఉంటేనే, ఆ బ్యాక్ వాటర్ స్టోరేజ్ ఉంటేనే ఆ నీళ్లు సొరంగాల ద్వారా వెలుగొండ రిజర్వాయర్కి వస్తాయి. వెలుగొండ రిజర్వాయర్ నుంచి కాలువల్లో కాలువల ద్వారా వెళ్తాయి ఊర్లకి, పొలాలకి వెళ్తాయి. కానీ ఇక్కడ కాలువలు పూర్తవలా, పాయింట్ నెంబర్ వన్. పునరావాసం ప్యాకేజీ పూర్తవ్వలేదు, ముంపు గ్రామాలను తరలించలేదు, పునరావాసం పూర్తవ్వాలా, పాయింట్ నెంబర్ టూ. అన్నిటికీ మించి ఇక్కడ నీళ్లు లేవు. ఎక్కడి నుంచి అయితే మనకు నీళ్లు రావాలో అక్కడ నీళ్లు లేవు.
సో ఈ మూడు కళ్ళెదురుగా కనిపిస్తున్న నిజాలను వదిలేసి మభ్యపెట్టడానికి మేము పూర్తి చేసాము, జాతికి అంకితం చేస్తాము, మేము బటన్ నొక్కుతాము, నీళ్ళు వస్తాయి. దేనికి అవి నీళ్ళు? కడుక్కోవడానికి తప్ప. కడుక్కోవడానికి కూడా ఉండవు. మనం వెళ్తే కడుక్కోవడానికి కూడా నీళ్లు సరిపోవు. సో అందుకే ఎన్నికల ముందు ఇది రియాలిటీ షో, ఇది డ్రామా అంటాను నేను. ఆ రియాలిటీ షోలోనూ ఆ డ్రామాలోనూ ఎవరు కూడా కూరుకుపోవద్దు, ఎవరు కూడా చిక్కుకుపోవద్దు. Thank you. మర్చిపోయా, ఫైనల్గా ఇంకో పాయింట్ చెప్పాలి. ఎవరికైతే నిజాలు తెలుసో, ఎవరైతే ఇది నాటకం అని తెలుసో, ఎవరికైతే అక్కడ నీళ్లు రావు, నీళ్లు లేవు అని తెలుసో, ఎవరికైతే ఇదంతా ఒక మోసం, రియాలిటీ షో అని తెలుసో వాళ్ళు ఖచ్చితంగా వ్యతిరేకిస్తారు. సో అటువంటి వాళ్ళు వ్యతిరేకించకుండా, అటువంటి వాళ్ళు సీఎం గారి దగ్గరికి వెళ్లకుండా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడకుండా, ఆ స్థానికులు, ఆ ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో ఉన్న పెద్దారవీడు ముంపు గ్రామాల పరిధిలో ఉన్న వాళ్ళని, మార్కాపురం నియోజకవర్గం పరిధిలో ఉన్న వాళ్ళని పోలీసులు నిన్నటి నుంటే కట్టడి చేస్తున్నారు. నిన్నటి నుంచే వాళ్ళ చుట్టూ కూడా పరదాలు కట్టేసి వాళ్ళకి అడ్డంగా ఉండి మీరు బయటకు వస్తే మిమ్మల్ని వేసేస్తాం అనేటట్టు భయపెట్టారనమాట. ఆ ముంపు అంటే ఆ ఏరియా మొత్తాన్ని పోలీసులు కంట్రోల్లోకి తీసుకున్నారు. ఎందుకంటే వాళ్ళకి నిజాలు తెలుసు, ఇక్కడ నీళ్లు లేవు, నీళ్లు రావు, ప్రాజెక్ట్ పూర్తవ్వలేదు, పునరావాసం ప్యాకేజీ ఇవ్వలేదు, కాలువలు తవ్వలేదు, శ్రీశైలంలో నీళ్ళు లేవు, అయినా సరే వీళ్ళు మోసం చేస్తున్నారు, రాష్ట్ర ప్రజలను మభ్యపెట్టడానికి వచ్చి మాటలు చెప్పడానికి వచ్చారనే విషయం అక్కడ ప్రజలకు తెలుసు. సో వాళ్ళు మాట్లాడకుండా ఉండడానికి, వాళ్ళు సీఎం గారికి అడ్డంగా వెళ్లకుండా ఉండడానికి నిన్నటి నుంచి పోలీసులు కంట్రోల్లోకి తెచ్చుకున్నారు. అది జరుగుతుంది మన రాష్ట్రంలో. నిజంగా అక్కడ తప్పు జరగట్లేదు అనుకుందాం, మరి పోలీసులు ఎందుకు అంత భారీగా మోహరించాలి? పునరావాసం ప్యాకేజీ ఇవ్వలేదు కదా. ఆ గుండంచర్ల కాలనీలోకి వెళ్ళండి, వాళ్ళు చెప్తారు వాళ్ళ కష్టాలు ఎన్నో.